ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరీలు మరియు సహోదరులారా, అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించుటకు మరి ఒకసారి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ఆహ్వానము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ముందు మాట,
దేవుడి వాక్యం అద్దంలాంటిది. ఈ అద్దంలో చూసుకుంటే కేవలం నీ ముఖం మాత్రమే కాదు, వీపు కూడా కనిపిస్తుంది. S J Dammu.
వాక్య పఠనము లూకా రాసిన సువార్త పదియవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుంచి కొన్ని వచనములు చదువుకుందాము. ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగెను. అందుకు ఆయన, ధర్మశాస్త్రమెంది ఏమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతనిని అడుగగా అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అందుకు ఆయన, నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయుము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనుపరుచుకొనగోరి అతడు, అవును గాని నా పొరుగువాడెవడని యేసునడిగెను. ఈ వాక్యాన్ని ఆధారము చేసుకుని అవును గాని నా పొరుగువాడెవడు అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందాం. నేటి ధ్యానాంశము అవును గాని నా పొరుగువాడు ఎవడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఉన్నాడు. ధర్మశాస్త్రోపదేశకుడు అనగా ధర్మశాస్త్రమును ఉపదేశించున్నటువంటి వాడు, ధర్మశాస్త్రమును కలిగినటువంటి వాడు, ధర్మశాస్త్రమందు ఉన్నటువంటి విషయాలపైన సమగ్రమైనటువంటి అవగాహన కలిగినటువంటి వాడు, ధర్మశాస్త్రమును వచ్చినటువంటి వారందరికీ కూడా బోధించున్నటువంటి వాడుగా కనబడుచూ ఉంటున్నాడు. ఆ యొక్క ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినాడు. వచ్చి ఆయనను శోధిస్తూ, అనగా ఏమి చేయవలెనో అది తెలిసి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును శోధించుట కోసము అతడు ఈ విధముగా ప్రభువును ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. బోధకుడా అని సంబోధిస్తున్నాడు. బోధకుడా, నిత్యజీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెను అని అతడు ప్రభువును శోధించుచు అడుగుతున్నట్లుగా మనము చూస్తున్నాము. కాబట్టి ధర్మశాస్త్రోపదేశకుడుగా ఉంటున్నాడు, ధర్మము తెలిసినటువంటి వాడుగా ఉంటున్నాడు, ప్రవచనాలు తెలిసినటువంటి వాడుగా ఉంటున్నాడు, లేఖనాలు తెలిసినటువంటి వాడుగా ఉంటున్నాడు, లేఖనాలలో నిక్షిప్తమై ఉన్నటువంటి క్రీస్తును తెలిసినటువంటి వాడుగా ఉన్నాడు, రానైనటువంటి మెస్సియాను గురించి తెలిసినటువంటి వాడుగా ఉంటున్నాడు. అన్నీ తెలిసి కూడా ఇదిగో వచ్చినటువంటి మెస్సియాను గుర్తించలేక మళ్ళీ ఆయనను శోధిస్తూ ఇదిగో ఆయనను ఈ విధముగా ప్రశ్నిస్తుంటున్నాడు. ఏమని ప్రశ్నిస్తుంటున్నాడు? బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనవుటకు నేనేమి చేయవలెను అని ఆయనను శోధించుచు ఆయన క్రీస్తును శోధిస్తూ ఉంటున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అందుకు ప్రభు ఏమంటున్నాడంటే, అతడు ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాడు గ్రహించినటువంటి వాడై ధర్మశాస్త్రమందు ఏమి వ్రాయబడి ఉన్నది అని అతనిని అడుగగా మరి అతడు ఈ విధముగా సమాధానము చెబుతున్నాడు. ఏమని సమాధానం చెబుతున్నాడు? నీ నీ దేవుడైనటువంటి ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలెననియు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే అతనికి సమాధానం ఇస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అతడేమో నేను నిత్య జీవమునకు వారసుడనగుటకు ఏమి చేయవలెనని అడిగినప్పుడు ప్రభు మరి ధర్మశాస్త్రం మందు ఏమి వ్రాయబడి ఉన్నదో అదే మరి చేయము అని ప్రభువు చెప్పినట్లుగా మనము చూస్తుంటున్నాము. నీవు ధర్మశాస్త్రమును చదువుతున్నావని అతనిని అడుగగా అతడు ఆ యొక్క ఆజ్ఞలను గురించి చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆజ్ఞలను గురించి చెప్పినప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించేదవని అతనితో చెప్పెను. కాబట్టి నిత్య జీవమునకు వారసుడు కావాలంటే ఏమి చేయవలెనో అది నీవు సరిగానే చెప్పినావు. కాబట్టి నీవు చెప్పిన ప్రకారమే దేవుణ్ణి ప్రేమించుము, అదే విధముగా నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము, అప్పుడు నీవు జీవిస్తావు అని ప్రభువు సమాధానము చెప్పి ఉంటున్నాడు. అయితే తాను ఇంకా నీతిమంతుడై ఉన్నట్టుగా చూపించుకోవాలన్నటువంటి ఉద్దేశం కలవాడినై అతడు ఏమంటున్నాడంటే, అవును గాని నా పొరుగువాడు ఎవడు అని ప్రభువును ప్రశ్నిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి మన పొరుగువాడు ఎవరు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము తెలుసుకునవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి ఆ ధర్మశాస్త్రోపదేశకుడు అడిగినటువంటి ప్రశ్నకు ప్రదులుగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఒక ఉపమానమును చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అది ఏమనగా, అదే మనము ముప్పై వచనములు మనం చూసినప్పుడు, ఒక మనుష్యుడు ఇదిగో యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళుతూ ఉంటున్నాడు, ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. ప్రయాణమై వెళుతూ ఉన్నప్పుడు ఇదిగో మార్గ మధ్యంలో అతడు దొంగల చేతికి దొరికిపోయాడు. దొంగల చేతికి దొరికిపోయినప్పుడు ఆ దొంగలు అతని దగ్గర ఉన్నటువంటి ధనమును, అతని దగ్గర ఉన్నటువంటి బట్టలను సమస్తమును కూడా దోచుకున్నారు. దోచుకున్నది చాలగా అతనిని కొట్టినారు. కొట్టి అతనిని గాయపరిచినారు. ఎంతగా గాయపరిచినారంటే అతడు చావవలసినటువంటి స్థితిలోనికి వచ్చినాడు. కొర ప్రాణములతో అతడు మిగిలిపోయినాడు. అంతగా అతడు హింసింపబడినట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఆ విధముగా దోచుకుని అతనిని హింసించి ఆ రోడ్డు మీద పడేసి వారు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత ఇతడు కొర ప్రాణములతో ఆ యొక్క మార్గ మధ్యంలో కొట్టుమిట్టాడుచూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ యొక్క మార్గంలో ఒక యాజకుడు ప్రయాణమై వెలుట తటస్థించినది. ఆ యాజకుడు ఆ యొక్క మార్గం గుండా వెలుచూ ఉన్నప్పుడు అక్కడ పడి ఉన్నటువంటి ఆ యొక్క గాయపరచబడినటువంటి దొంగల చేతిలో చిక్కి దోచుకొనబడినటువంటి వ్యక్తి అక్కడ పడి ఉండటము ఆ యొక్క యాజకుడు చూసినాడు. చూసి అతడు మరి ప్రక్కకు తొలగి తన మార్గంలో తాను వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి వాస్తవానికి యాజకులు అంటే మరి వారు ఎంతో ప్రత్యేకమైన వారుగా కనబరుచున్నారు. వారు ప్రత్యేకించబడినటువంటి వారు, ప్రతిష్ఠించబడినటువంటి వారు, అభిషేకించబడినటువంటి వారు, పరిశుద్ధ స్థలములలో వారు సేవ చేయనటువంటి వారు, హోమాలు నైవేద్యాలు వాళ్ళు సమర్పించినటువంటి వారు, అర్పణలను ఆ తర్వాత ప్రథమ ఫలములను వారు అర్పించినటువంటి వారు, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, మరి పాప పరిహారార్థ జలములను వారు అర్పించి ప్రోక్షించినటువంటి వారుగా కనబడుచున్నారు. వారు ద్రాక్షారసమునైనా కానీ మద్యమునైనా కానీ వారు పానము చేయనటువంటి వారు కారు. వ్రతములను వారు ఆచరించినటువంటి వారు. అంతేకాదు ధర్మమును వారు బోధించినటువంటి వారు. అదేవిధంగా హోమ ద్రవ్యాలను వారు సేవించినటువంటి వారుగా మనం కనబడుచున్నారు. కాబట్టి వారు ఎంతో శ్రేష్టమైనటువంటి వారుగా కనబడుచున్నారు. యాజకులనగా దేవునికి మానవులకు మధ్యవర్తులుగా కనబడుచున్నారు. మరి మానవుల పక్షముగా వారి పాపం విమోచనము నిమిత్తము ఆ యొక్క బలులను అర్పించినటువంటి వారు, పాపక్ష పాప పరిహారార్థ బలులు, అపరార్థ పరిహారార్థ బలులు వారు అర్పించినటువంటి వారుగా దేవుని యొక్క సన్నిధానంలో వాళ్ళు కనబడుచున్నారు. అంత విశిష్టమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క యాజకుడు ఆ యొక్క మార్గంలో నుండి వచ్చి వెళుతూ ఉన్నప్పుడు ఇదిగో గాయపరచబడినటువంటి ఆ యొక్క వ్యక్తిని చూసినాడు. కానీ అయితే అతడు ఏమాత్రం కూడా సహాయము చేయలేకపోయినాడు. అతనికి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలు తెలుసు, దేవుణ్ణి ప్రేమించాలి అని తెలుసు, అదేవిధముగా నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించవలెను అన్నటువంటి విషయం అతనికి బాగా తెలుసు. అయినప్పటికీ కూడా అతడు ఆ దోచుకొనబడినటువంటి వ్యక్తికి ఏ మాత్రము కూడా సహాయము సహాయ హస్తము చాచకుండా, అతనిపైన ఏ మాత్రము జాలి కానీ కనికరము కానీ పడకుండా అతడు పక్కకు తొలగి తన మార్గమున తాను వెళ్ళిపోయినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి యాజకుడైనటువంటి వాడు తన యొక్క ధర్మాన్ని తాను నిర్వర్తించలేకపోతున్నాడు. యాజకుడు వెళ్ళిన తర్వాత ఆ మార్గంలో మరి ఒక వ్యక్తి రావటం తటస్థించింది. ఆ యొక్క వ్యక్తి ఎవరో కాదు, లేవీయుడు. ఆ యొక్క లేవీయుడు మరి ఏ విధముగా ఉంటున్నారంటే, లేవీయులు దేవుని యొక్క మందిరంలో వారు సేవ చేయనటువంటి వారు, దేవుని యొక్క మందిరంలో పరిచారము చేయనటువంటి వారు, యాజకులు చేయనటువంటి ప్రతి పనిని కూడా ఈ లేవీయులు చేయనటువంటి వారు. లేవీయులు అనేకమైనటువంటి పనులు, మందిరంలో ఉన్నటువంటి ప్రతి పనులను కూడా వాళ్ళే చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి కూడా ధర్మశాస్త్రము బాగుగా తెలుసు. ఆ మార్గము గుండా లేవీయుడు వెళ్ళటం తటస్థించింది. అతడు కూడా ఇదిగో దొంగల చేత, ఆ యొక్క దొంగల చేతిలో చిక్కి గాయపరచబడినటువంటి ఆ యొక్క దోచుకొనబడినటువంటి ఆ యొక్క వ్యక్తిని ఆ మార్గంలో పడి ఉండుట చూసి అతడు కూడా ప్రక్కకు తొలగి తన యొక్క మార్గంలో తాను వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ లేవీలు మరి వీరు కూడా ఎంతో శ్రేష్టమైనటువంటి వారు. వీరు మాత్రమే దేవుని మందిరంలో పరిచారము చేయనటువంటి వారు. వీరు మాత్రమే దేవుని యొక్క మందిరంలో ఉన్నటువంటి కార్యములను జరిగించినటువంటి వారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు వీరు దేవుని యొక్క సేవలో మరి దేవుని యొక్క మందిరంలో సేవ చేయుటకు వీరు మరి నియుక్తి అయ్యేటటువంటి వారు. అటు తర్వాత యాభై సంవత్సరముల వరకు వీరు దేవుని యొక్క మందిరంలో సేవ చేయవారు. యాభై సంవత్సరముల వయసు నిండిన తర్వాత వారు నివృత్తి చెంది మరి వారి స్థానంలో మళ్ళీ ఇరవై సంవత్సరముల వయసు ఉన్నటువంటి యువకుని వారు నియమించేటటువంటి వారు. ఈ విధముగా లేవీయులు దేవుని యొక్క మందిరములో సేవ చేసేటటువంటి వారు. అయితే ఆ లేవీని కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రం తెలుసు, దేవుని యొక్క ఆజ్ఞలు తెలుసు. అయినప్పటికీ కూడా ఆ మార్గము గుండా వెలుస్తూ ఉన్నప్పుడు ఇదిగో ఆ యొక్క దొంగల చేత దోచుకొనబడి గాయపరచబడినటువంటి ఆ యొక్క వ్యక్తిని చూసి ప్రక్కకు తొలగి ఇదిగో అతడు తన యొక్క మార్గంలో వెళ్ళిపోయినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. అయితే చివరికి ఒక సమరయుడు ఆ యొక్క మార్గంలో వెళ్ళటము తటస్థించింది. సమరయుడు సమరయుడు అనగా మరి మరి సమరయులు యూదులకు అంటరాని వారుగా ఉంటున్నారు. ఇక సమరయులకు దేవుని యందు భయభక్తులు ఉండవు. వారు ఇశ్రాయేలీయుల దేవుని యొక్క మర్యాదను ఎరుగనటువంటి వారు, తమ యొక్క సొంత దేవతలను ఆరాధించున్నటువంటి వారు, అదేవిధంగా యూదులు అంటే పడనటువంటి వారు, వారు కేవలము అన్యజనులైనటువంటి వారుగా కనబడుచున్నారు. అనగా వారు దేవుని యొక్క మర్యాదను కానీ దేవునిని కానీ వారు వారి ఆమోదించినటువంటి వారు కాదు అన్నటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. అయితే అలాంటి సమరయుడు ఆ యొక్క మార్గము గుండా వెళ్ళటము తటస్థించినది. తటస్థించినప్పుడు అతడేం చేసినాడంటే దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు అతడు అతనిని చూశాడు. మొదట అతని చూచి అతని మీద జాలిపడినాడు. అతని మీద జాలిపడి ముప్పై నాలుగవ వచనంలో అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకుల్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతనిని పరామర్శించెను అని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని ధర్మశాస్త్రమును ఎరిగినటువంటి వారు, దేవుని ధర్మశాస్త్రమును ప్రకారం జీవించేటటువంటి వారు, దేవుని మందిరంలో సేవ చేయనటువంటి వారైతే వారిని పట్టించుకోకుండా అదే విధంగా వెళ్ళిపోయినారు. అయితే ఇక్కడ చూసినట్లయితే మరి దేవుని యొక్క మర్యాదను ఎరుగనటువంటి వారు, దేవుడు అంటే ఎవరో తెలియనటువంటి వారు, కేవలము అన్యజనులైనటువంటి వారు ఈ సమరయులు. అయితే ఈ యొక్క సమరయుడు మాత్రము ఆ యాజకునికి లేవీనికి భిన్నంగా ఇతడు ఏం చేస్తున్నాడంటే, అదిగో దొంగల చేత దోచుకొనబడి గాయపరచబడినటువంటి ఆ వ్యక్తిని చూచినాడు. చూచిన వెంటనే అతని మీద అతనికి జాలి కలిగింది. జాలి కలిగింది. వెంటనే అతడు ఏం చేసినాడంటే అతని దగ్గరికి వెళ్ళినాడు. అతని దగ్గరికి వెళ్ళి అతని యొక్క పరిస్థితిని అంతా గమనించి వెంటనే తన దగ్గర ఉన్నటువంటి నూనెను ద్రాక్షారసమును పోసి అతని యొక్క గాయములను కట్టినట్లుగా మనము చూస్తుంటున్నాము. అతడు కొర ప్రాణముతో ఉన్నాడు. అయితే ఈ యొక్క సమరయుడు వచ్చి అతనిని బ్రతికించినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి అతడు తన యొక్క గాయములను కట్టి మరి తన యొక్క వాహనము మీద అతనిని ఎక్కించుకొని నాడు. ఎక్కించుకొని అతనిని తీసుకుపోయి దగ్గరలో ఉన్నటువంటి ఒక సత్రంలో మరి అతనిని చేర్చినాడు. చేర్చి ఆ యొక్క సత్రం యజమానికి ఒక రెండు దేనారములు ఇచ్చి, ఇదిగో ఇతని ఖర్చు నిమిత్తము ఈ యొక్క రెండు దనము దేనారములు తీసుకో, ఇదిగో ఇంకా ఎక్కువ ఏమైనా ఖర్చు చేసినట్లయితే నేను తిరుగు ప్రయాణము చేసి వచ్చినప్పుడు ఇదిగో నేను మిగతా డబ్బు నీకు చెల్లిస్తానని చెప్పి మరి వెళ్ళినట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధముగా సమరయుడు ఎంతగానో అతనిని ప్రేమించినాడు, అతని పైన జాలి పడినాడని మనం చూస్తున్నాం. ముందుగా అతన్ని చూసినాడు, అతని మీద జాలి పడినాడు, దగ్గరకు వెళ్ళినాడు, నూనె ద్రాక్షారసము పోయినాడు, గాయములను కట్టినాడు. అంతేకాదు తన వాహనం మీద ఎక్కించుకునినాడు, సత్రమునకు తీసుకుని పోయినాడు, దేనారములను చెల్లించినాడు అతనికి బదులుగా. తరువాత ఇంకా ఎక్కువ ఖర్చు చేసిన ఎడల తాను తిరిగి ప్రయాణమై వచ్చేటప్పుడు దానిని చెల్లించుతానని ఆ సత్రం యొక్క యజమానికి చెప్పి వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తున్నాము. ఈ ఉపమానం అంతా కూడా చెప్పి ఆ యొక్క మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మళ్ళీ ఆ యొక్క ధర్మశాస్త్రోపదేశకుని ప్రశ్నిస్తున్నాడు. అదే మనము చూసినట్లయితే ముప్పై ఆరో వచనంలో, కాగా దొంగల చేతికి చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నదని యేసు అడుగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అనెను అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఉపమానం చెప్పిన తర్వాత ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ ధర్మశాస్త్ర ఉపదేశకునికి చెబుతున్నాడు, ఇదిగో యాజకుడు, ఆ తర్వాత లేవీయుడు, సమరయుడు, ఈ ముగ్గురు ఉంటున్నారు. అయితే ఈ ముగ్గురిలో ఆ దొంగల చేత గాయపరచబడి ఇదిగో కొర ప్రాణములతో ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తికి ఎవరు పొరుగువాడాయను? యాజకుడు పొరుగువాడైనాడా, లేదా లేవీయుడు పొరుగువాడైనాడా, సమరయుడు పొరుగువాడైనాడా అని యేసు ప్రభువు ప్రశ్నించినప్పుడు అతడేమని సమాధానం చెబుతున్నాడంటే అతని మీద జాలిపడిన వాడే అని చెప్తుంటున్నాడు. అతని మీద జాలిపడిన వాడు ఎవడు? సమరయుడు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి అతని మీద జాలిపడినటువంటి వాడే ఆ అవసరతలో ఉన్నటువంటి వ్యక్తికి పొరుగువాడు అయినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నీవును వెళ్ళి అలాగు చేయుమని అతనితో చెప్పినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి నీవును వెళ్ళి అలాగు చేయుమని చెప్పగా అతడు వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తుంటున్నాము. తాను ఎంతో నీతిమంతుడుగా చూపించుకునవలెనని అతడు యేసుక్రీస్తును ప్రశ్నించినట్లుగా మనం చూస్తుంటున్నాము. అయితే యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క ఉపమానమును విని అతడు మరి తిరిగి వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తుంటున్నాము. నీవును వెళ్ళి అలాగు చేయుమని యేసు ప్రభు అతనికి బోధించినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి అవును గాని నా పొరుగువాడు ఎవడు అన్నటువంటి అతని ప్రశ్నకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు స్పష్టమైనటువంటి సమాధానము ఇస్తున్నట్లుగా మనము ఇక్కడ గమనించగలము. కాబట్టి ఇదే ప్రశ్నను మనము వేసుకొనుదాము. అవును గాని నా పొరుగువాడు ఎవడు అని మనము ప్రశ్నించుకుని యెడల ఎవరు అన్నటువంటి విషయాన్ని మనము తెలుసుకొనవలసినటువంటి వారముగా ఉంటున్నాము. కాబట్టి ఈ విధముగా మనము పొరుగువానిని గురించి తెలుసుకొని మరి ఆ విధముగా చేయుట ఎంతో ప్రాముఖ్యమైనది. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనము చదివినప్పుడు, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది అని పౌలు చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాము. ధర్మశాస్త్రం అంతా కూడా నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నదని ఇక్కడ చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి అక్కడైతే యాజకుడు ఆ యొక్క ఆజ్ఞను నెరవేర్చలేకపోయినాడు, లేవీయుడు ఆ యొక్క ఆజ్ఞను నెరవేర్చలేకపోయినాడు. అయితే సమరయుడు ఆ యొక్క ఆజ్ఞను నెరవేర్చి ఇదిగో అక్కరలో ఉన్నటువంటి వానికి పొరుగువాడుగా మారినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, ద నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమను ఒక్క మాటలో ధర్మశాస్త్రం అంతా కూడా సంపూర్ణమై ఉన్నది అని చెప్తూ ఉంటున్నాడు. అదే పదిహేడు పదమూడవ వచనంలో మనం చూసినప్పుడు, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులైయుండుడి అని ఇక్కడ పౌలు చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి మీరు స్వతంత్రులుగా ఉండటానికి పిలువబడి ఉన్నారు. కాబట్టి మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క స్వాతంత్రాన్ని మీరు దుర్వినియోగం చేసుకొనకూడదు. అనగా శరీర క్రియలు చేయటానికి ఆ యొక్క స్వాతంత్ర్యాన్ని మీరు హేతువు చేసుకొనకూడదు అంటున్నాడు. ఎందుకనగా శరీర కార్యములు స్పష్టమైనవి, అట్టివి చేయనటువంటి వారు దేవుని రాజ్యమునకు ఏమాత్రం కూడా వారసులు కానేరరు. అయితే ఆత్మకార్యములను చేయనటువంటి వారు, ఆత్మ ఫలములను ఫలించినటువంటి వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యమునకు వారసులు అవుతారు. కాబట్టి మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడిన వారు కాబట్టి ఆ యొక్క స్వాతంత్ర్యమును శారీరక కార్యములను చేయుటకు హేతువు చేసుకొనకుండా ఒకరినొకరు మీరు ప్రేమించి కొలవనెలని ప్రభు ఇక్కడ చెప్తున్నారు.
మీరు ప్రేమ గలవారై ఒకరికొకరు దాసులై ఉండుడి అని మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, ఇదిగో ఆయనతో సహవాసము చేయనటువంటి వారు ఒకరినొకరు ప్రేమించుకొనవలెను, ఒకరికి ఒకరు దాసులై ఉండవలెను అని ఇక్కడ మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు అను మాట ధర్మశాస్త్రం అంతటికి మరి మూలమై ఉంటున్నది. అదే విధముగా పదిహేనవ వచనములో చూసినప్పుడు, అయితే మీరు ఒకనికొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి అని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మీరు ఒకరికి ఒకరు దాసులుగా ఉండుడని ఆయన చెబుతూ ఉంటున్నాడు, ఒకరిని ఒకరు ప్రేమించుడి అని చెబుతూ ఉంటున్నాడు. అయితే ఇక్కడ ప్రభు ఏమంటూ ఇక్కడ ఇక్కడ ఇంకా మళ్ళా ఏమంటున్నాడంటే, ఇదిగో మీరు ఒకనికొకడు కరుచుకొని భ భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో అని పౌలు వారిని హెచ్చరిస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి భక్షించుట అనగా కొరుకుకొనుట, లేక చించుకొనుట, లాగుకొనుట, లేదా మింగివేయుట అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి మీరు ఒకరినొకరిని మింగివేయటము, లేదా ఒకరినొకరు ఒకరినొకరు చించుకొనుటము, లేదా ఒకరినొకరు విధముగా కొరుకుకొనుటము వంటివి చేసిన ఎడల మరి ఒకరికి ఒకరు బొత్తిగా నశించిపోదురు అని పౌలు ఇక్కడ హెచ్చరిస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకొనవలెను, ఒకరికి ఒకరు దాసులుగా ఉండవలెను, ఒకరికి ఒకరు హాని చేసుకొనకూడదు, ఒకరికి ఒకరు మరి ఏ కీడును చేసుకొనకూడదని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మరి పౌలు హెచ్చరిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. అదేవిధంగా దేవుని యొక్క వాక్యంలో ఇంకా మనం చూసినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూసినప్పుడు, ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియో ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు. ఏలయనగా వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియు మరి ఏ ఆజ్ఞైనను ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను అను వాక్యములో సంక్షేపముగా ఇమిడియున్నవి అని పౌలు ఇక్కడ చెబుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించవలెను, అవును గాని నా పొరుగువాడు ఎవడు అని అక్కడ ఆ యొక్క ధర్మశాస్త్రోపదేశకుడు ప్రశ్నించినందుకు ప్రభువు సమాధానం ఇచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాము. అదే పొరుగువానిని మనసునందు ఉంచుకొని ఇక్కడ మనము వాక్యమును ధ్యానించ చేస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ ఒకరినొకడు ప్రేమించుట విషయంలో మరి మీరు ఒకరికొకరు అచ్చి ఉండవలెనని పౌలు హెచ్చరిస్తుంటున్నాడు. పొరుగువాని ప్రేమించువాడే అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఆజ్ఞలనియు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అన్నటువంటి ఆ యొక్క ఆజ్ఞలో సంక్షేపముగా ఇమిడి ఉన్నవి అని చెప్పేసి మనం చూస్తున్నాము.
కాబట్టి పొరుగువానిని ప్రేమించువాడు వ్యభిచారము చేయడు, పొరుగువానిని ప్రేమించువాడు నరహత్య చేయడు, పొరుగువానిని ప్రేమించువాడు దొంగిలించడు, ప్రభు పొరుగువానిని ప్రేమించువాడు ఇతరుల దానిని ఆశించడు. ఇంకా అనేకమైనటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. పొరుగువానిని ప్రేమించున్నటువంటి వాడు అవి ఏమి చేయడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి పొరుగువానిని ప్రేమించవలెను అంటే మనము వ్యభిచరించకుండా ఉండవలెను, నరహత్యలు చేయకుండా ఉండవలెను, దొంగిలకుండా ఉండవలెను, ఇది మరి ఇతరులది ఆశింపకుండా ఉండవలెను అని చెప్పేసి ఇక్కడ పౌలు మనకు సెలవిస్తుంటున్నాడు. కాబట్టి ఈ విధముగా చేసినప్పుడు మనము పొరుగు వానిని మనము ప్రేమించినటువంటి వారముగా ఉంటామని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనము చూసినప్పుడు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చదివినప్పుడు, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. కాబట్టి పొరుగు వానిని ప్రేమించినటువంటి వారు ఏమి చేయవలెను? వారు సత్క్రియలను చేయనటువంటి వారుగా ఉండాలని మనము చూస్తుంటున్నాము. ఆ సమరయుడు ఏమి చేసినాడు? అతడు సత్క్రియలు చేసి ఉన్నాడు. అదే మనము దేవుని యొక్క వాక్యంలో చూసినప్పుడు సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచిండునని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువు ఇదిగో మీ యొక్క సత్క్రియలను అనబడినటువంటి వెలుగును మనుషుల ఎదుట ప్రకాశింపనీయుడని ప్రభువు చెప్పింటున్నాడు. కాబట్టి ఇక్కడ పౌలు తీతుకు రాస్తూ ఏమంటున్నాడంటే, సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి, దేవుడు సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనల్ని విమోచించినాడు, సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలనుగా మనమును చేసినాడు. ఆ విధంగా చేయుట కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మన కొరకు అర్పించుకొనెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి మనలను మంచి పొరుగు వారిగా చేయుటకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తనను తానే మన కొరకు అర్పించుకొనెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి మరి దేవుని బిడ్డలైనటువంటి వారు సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలు ఉండాలి. అంతేకాదు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా పవిత్రపరచబడినటువంటి వారుగా ఉండాలి. అదేవిధంగా దేవుని దేవుని యొక్క సొత్తైనటువంటి ప్రజలుగా ఉండాలి. ఈ విధంగా ఉన్నటువంటి వారు ఇదిగో సత్క్రియలు చేయాలి. అందుకే వారి కోసము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తనను తాను అర్పించుకున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరులారా, ఈ దినమందు మనము అవును గాని నా పొరుగువాడు ఎవడు అనేటువంటి అంశాన్ని గురించి మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేసి ఉన్నాము. కాబట్టి యాజకుడు, లేవీయుడు, సమరయుడు ఉదంతాన్ని మనం చూసినాము. కాబట్టి ధర్మశాస్త్రాన్ని తెలిసినటువంటి వారు, వాక్యము తెలిసినటువంటి వారు, వాక్యమును బోధించేటటువంటి వారు, మందిరంలో సేవ చేయనటువంటి వారు, వారు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేకపోయినారు. అయితే అన్యుడైనటువంటి వాడు ఇదిగో దేవుని యొక్క ఆజ్ఞలు తెలియకపోయినప్పటికీ కూడా అతడు మరి ధర్మశాస్త్రమును నెరవేర్చినటువంటి వాడుగా కనబడుచున్నాడు, మంచి పొరుగువాడిగా కనబడుచున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అదే విధముగా యేసు ప్రభువు చెప్పిన విధముగా ఇదో మన యొక్క మనము సత్క్రియలను చేయనటువంటి వారముగా ఉండాలి. ఇదిగో మనము సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా ఉండటానికి, మనలను పవిత్రపరచుకొనటానికి ఆయన తనను తాను సమర్పించుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనమందరము మరి పరుగు వారిగా ఉండి ఇదిగో మనము సహాయము చేయనటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం చేత మనము హెచ్చరింపబడుచున్నాము. ఆ విధంగా చేయుటకు ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేయుదము. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాము. మా తండ్రి, ఇంతవరకు నైనా ఇదిగో నా తండ్రి మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి ఆ యొక్క సమరయుని యొక్క ఉపమానమును నాయన మేము ధ్యానము చేసి ఉంటున్నాము. కాబట్టి మేము నాయన ఈ లోకంలో మరి నా తండ్రి ఇదిగో ఆ యాజకుని వలె లేవీల వలె ఉండకుండా ఆ సమరయుని వలె నా తండ్రి జాలిపడి ఇదిగో నాయన ఆ మరి అవసరతల్లో ఉన్నటువంటి వారికి నాయన వారి అక్కరలను తీర్చున్నటువంటి వారంగా ఉండునట్లు మీ కృప మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ఇదిగో సత్క్రియల యందు ఆసక్తి కలిగి ఇదిగో పవిత్రంగా జీవించి ఇదిగో మీ ద్వారా నాయన విమోచింపబడిన వారంగా ఉండి ముందుకు సాగుటకు మీ కృప మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ప్రభు కృప చూపించండి. ఇదిగో ఈ వాక్యము వింటున్నటువంటి వారిలో ఎంతమంది అయితే ప్రభు అనారోగ్యంతో ఉంటున్నారో వారందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఇదిగో వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి, వారిని మీ సాక్షులుగా ఉపయోగించుకోనండి, మీ సేవకులుగా మలుచుకొనమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి కృప చూపించండి, సహాయం చేయండి. యేసుక్రీస్తు ద్వారానే ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. ప్రభువునందు సహోదరి సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అనే కార్యక్రమమును వీక్షించినందుకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.